మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ నెల 10న మంజీరా కన్వెన్షన్ సెంటర్లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు మాజీ ఎంపీ వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం వెల్లడించారు.
స్థానిక వియ్యలపురం మార్గాని ఎస్టేట్స్లో ఉన్న వైసీపీ సిటీ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మెగా జాబ్ మేళా గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ 3000 మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో 70 కంపెనీలకు చెందిన జీఎంలు, హెచ్ఆర్లు, మేనేజర్లతో మాట్లాడి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేశామన్నారు. శనివారం ఉదయం 9 గంటల నుంచి మంజీరాలో జరిగే ఈ జాబ్ మేళాకు నిరుద్యోగ యువత హాజరై తమ క్యాలిబర్కు తగిన విధంగా ఉద్యోగాన్ని పొందాలని కోరారు. IT, pharma, retail, BPO, technical, banking, management, sales, marketing తదితర రంగాల ఉద్యోగాలు భర్తీ చేశారన్నారు. మాజీ సీఎం జగన్ గూగుల్ను భోగాపురం విమానాశ్రయానికి శంకుస్థాపన చేస్తే ఇప్పుడు చంద్రబాబు అమరావతి పేరుతో రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. సమావేశంలో వైసీపీ నాయకులు సంకిన భవానీప్రియ, దాసి వెంకట్రావు, మజ్జి అప్పారావు, సప్ప ఆదినారాయణ, బిల్డర్ చిన్న, అనంతలక్ష్మి, కృష్ణవేణి, రేగుళ్ల నాని, కాటం రజనీకాంత్, తిరగటి దుర్గా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా రాజమహేంద్రవరం యువతకి శుభవార్త. రాజమహేంద్రవరం నిరుద్యోగ యువకులు యువతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పన తీసుకురావాలి అని రేపు శనివారం రోజున 10వ తారీఖున మంజీరా కన్వెన్షన్ సెంటర్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని రాజమహేంద్రవరం యువతతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ యువత కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. ఇది ఈ యొక్క జాబ్ మేళా రెగ్యులర్గా ప్రభుత్వము అధికారంలో ఉన్నవాళ్ళు జనరల్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవాళ ఇక్కడ కనిపించే కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఐటీకి సంబంధించి కానీ, ఫార్మాకి సంబంధించి కానీ, బ్యాంకింగ్కి సంబంధించి కానీ, టెక్నికల్కి సంబంధించి కానీ, లేకపోతే ఈ కామర్స్కి సంబంధించి కానీ, ఇవన్నీ కూడా స్వయంగా హెచ్ఆర్లతో సంప్రదింపులు చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, చెన్నై నుంచి పలు కంపెనీ హెచ్ఆర్ మేనేజర్స్తో, జిఎమ్స్తో మాట్లాడి ఈ యొక్క పెద్ద ఎత్తున సుమారుగా 70 కంపెనీల దాకా రాబోతూ ఉన్నాయి. సుమారుగా 3000 ఉద్యోగాలు దగ్గర దగ్గర తీసుకురావాలి అని ఒక ఉద్దేశంతో ఇవాళ 10వ తారీఖున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఏర్పాట్లు చేయడం జరిగింది.